ఇప్పుడు ఏదో తెలిసింది కదండి, చిన్న వయసులో ఆరోగ్యం మహాభాగ్యం అని. బట్ డెఫినెట్గా ఆరోగ్యంగా ఉంటే it is worth of crores అండి.
చెప్పండి, మీకు ఏం అర్థమైందో, ఏం మాట్లాడాలండి? 5 minutes.
ఈ సార్ చెప్పినన్ని దీనికి రావడానికి కారణం ఏంటంటే మిల్లెట్స్ అనేసి, మిల్లెట్ గ్రెయిన్స్ అనేటప్పటికి అంటే నేను కాదనుకుని నన్ను వచ్చేసాను. నేను మిల్లెట్ గ్రెయిన్స్ అనేటప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇది బాగా అవగాహన వచ్చింది.
అంటే బాయిల్ చేసినటువంటి దాంట్లో మళ్ళా కూల్గున్న వాటర్లోనూ ఒక 2 టీ స్పూన్స్ మనం స్పూన్తో తీసుకుని ఒక హాఫ్ లీటరు దానికి తగ్గట్టు ఏదైతే ఉంటుందో అది బాయిల్ అవుతున్నప్పుడు మీకు కావాల్సిన చిటికెడు వాటర్ మిల్క్ కూడా యూజ్ చేయొచ్చు.
వాటరా
సో ఎవరిష్టమైతే వాళ్ళదంటే యూజ్ చేసుకుని 15 minutes లేదా 10 minutes boil చేస్తే how to use అనేది ఎలా చేయాలని కూడా దీని మీద రాసి ఉంటుంది. సో
అవేర్నెస్ పెరిగింది బాగా. ఇప్పుడు అందరూ కూడా పాత ఇంతకుముందంతా మన పూర్వీకులంతా చేసి చేసి తర్వాత వదిలేసింది. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ టు the pavilion, మళ్ళీ వెనక్కి మళ్ళీ గ్లోబ్ అలా తిరిగి వస్తుందని ఈ మిల్లెట్స్ మీద రీసెంట్గా మనకి జరిగిన కరోనా దీంట్లో అట్లో కూడా ఇదంతా చేసి చాలా చక్కగా చేసుకొచ్చారండి. ఇప్పుడు లాట్ ఆఫ్ అవేర్నెస్ అండి, బ్రౌన్ రైస్ అని, ఈ ఊదలని, అవని ఇవన్నీ చేస్తున్నారు. దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఈడియన్ ఎనర్జీ అంటే నాకు చెప్పిన దాని ప్రకారం.
Okay sir,
Thank you.
ఈ WBM Udala private limited దీనికి ఎండిగా ఉంటూ ఈ యొక్క ప్రస్తుత కాలంలో మనం ఏంటంటే పోషక లోపాలు అనేది బాగా ఎక్కువగా ఉండడం వలన మనం అన్నీ కలిపి తినే పరిస్థితిలో కూడా లేం. మనకున్న ఈ యొక్క టెన్షన్ లైఫ్లోనూ ఏది దొరికితే అది తినేస్తున్నాం. మనం అన్నీ కలిసి ఉండే తినాలంటే అన్నీ మనం సేకరించడం కష్టం. ఆ ఉద్దేశంతోనే ఈ మిల్లెట్ పౌడర్ని మేమేమో డిజైన్ చేసాం. దీనివల్ల ఏంటంటే మనకి కావాల్సిన అన్ని పోషకాలు కూడా దీంట్లో లభ్యమవుతాయి. దీంట్లోనూ సుమారుగానే ఏంటంటే 30 ఇంగ్రీడియంట్స్తో కలిపి మేము చేసాం. ఇది అందరికీ ఉపయోగపడాలని, అందరు కూడాను ఆరోగ్యంగాను ఉండాలని, అలాగే వెల్త్ కూడా సంపాదించాలని మా యొక్క కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. Thank you.
Food అని
దగ్గర రండి సార్.
ఇది ఒక యాన్సిస్టర్స్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. బేసిక్ ఫుడ్ సైన్స్ ఏం చెప్తుందంటే మా బాడీ జెనెటిక్ సిస్టమ్ ఏది ఎక్సెప్ట్ చేస్తుందో అది తినాలంటుంది. అంటే మా పూర్వీకులు ఏది తినుకొని వచ్చారో అది మన బాడీ జెనెటిక్ సిస్టంలో ఉంది కాబట్టి దీన్ని వేరే ఏదో విశేషంగా స్పెషల్ ఫుడ్గా కన్సిడర్ చేయకుండా నెమ్మలంగా మనము ఈ మిల్లెట్ ఫుడ్ని కన్జ్యూమ్ చేయొచ్చు. ఒకరికి ఈ అనుమానం ఉండొచ్చు, అరే ఇదేదో మిల్లెట్ ఫుడ్ అంటున్నారు, ఇదేదో మాకు తెలియదు, ఈ సడన్గా మనము తినడానికి మొదలు పెడితే మా బాడీ యాక్సెప్ట్ చేస్తుందో లేదో అని అనుమానం ఏమీ అవసరం లేదు. This is easily digestible, easily acceptable by our body. ఇంత మాత్రం మనం చెప్పగలము, ఎందుకంటే ఇది మన పూర్వీకుల ఆహారం. సో ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఆర్గానిక్, నాన్ ఆర్గానిక్, ఇన్ఆర్గానిక్ ఇటువంటి ఏ ఏ కన్ఫ్యూషన్స్ కూడా అవసరం లేదు. ఎందుకంటే ఇవి అవంటికి అవే పుట్టుకొచ్చిన organic, totally purely organic food అన్నమాట. సో ఏ అనుమానం లేకుండా ఈ ఫుడ్ని మనం కన్జ్యూమ్ చేయొచ్చు. Okay, thank you for.
నమస్కారం. ఈ యొక్క WBM Udela private limited అనే కంపెనీని ముగ్గురు పార్ట్నర్స్ స్టార్ట్ చేయడం జరిగిందండి. దాంట్లో సిహెచ్ స్వామిల్ పాల్ గారు ఫ్రమ్ కోనసీమ నుండి వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నారు. అదేవిధంగా తోట సత్యనారాయణ గారు ఫ్రమ్ హైదరాబాద్ నుంచి వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నారు. అదేవిధంగా మరి సూరాడ చిరంజీవి గారు మరి మేనేజింగ్ డైరెక్టర్గా దీనికి కొనసాగుతున్నారు. వీరందరూ కలిసి ఈ యొక్క కంపెనీలో అందరికీ మంచి ఆహారాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో మరి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సో కాబట్టి అందరూ కూడా ఈ ఫుడ్ని మంచిగా వాడండి, ఎందుకంటే గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తున్నటువంటి కంపెనీ మిల్లెట్స్ ఇది. అదేవిధంగా ఈ కంపెనీలో మార్కెటింగ్ ఏంటంటే ఎవరికి కూడా బ్రోకర్స్ అనేవారు ఉండరండి మార్కెట్లోనూ. కంపెనీకి వచ్చిన లాభాలని మా కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే మళ్ళీ మరి ఈ యొక్క 24% తీసి వాళ్ళకి షేరింగ్ ఇచ్చేస్తుంది కంపెనీ. ఒక న్యూ కాన్సెప్ట్ వచ్చింది. సో దీన్ని అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.